Mass TV news కి స్వాగతం. హిందూపురంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుకలు ఘనంగా వైఎస్ఆర్ పార్టీ ఆఫీసు నందు దీపికా వేణురెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకున్నారు. పుట్టినరోజు వేడుకలను పురస్కరించుకొని ఆడవారికి చీరలు పంపిణీ మరియు హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున happy birthday Jaganmohan Reddy sir. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday Jagananna. Happy birthday Jagananna. జై జగన్, జై జగన్.
మన మాజీ సీఎం గారు, పొలిటికల్ స్టార్ జగనన్న గారి బర్త్డే ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు పండగ వాతావరణం. అందరూ ప్రతి ఒక్క లీడర్ కానీ, కార్యకర్త కానీ, పార్టీ అభిమానులందరూ ఈరోజు వచ్చి ఎక్కడికక్కడ చోట పార్టీ ఆఫీస్ దగ్గర మండలాలు ఉంటే వచ్చేదానికి అవ్వకుండా ఉంటే వాళ్ళు అక్కడ కేక్ కటింగ్లు అవన్నీ చేస్తున్నారు. ఈరోజు హిందూపురం నియోజకవర్గంలో పార్టీ ఆఫీస్ వద్దన మన జగనన్న బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకున్నాము. జగనన్నకి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మళ్ళీ మన జగనన్ని మీరు సీఎం చేసుకోవాలని ఈరోజు ఆ దేవుడిని కోరుకుంటూ వచ్చే రోజులన్నీ చల్లగా ఆ దేవుడు మన జగనన్ని చూడాలని కోరుకుంటున్నాను. ఈ రోజు మన పార్టీ ఆఫీస్, హిందూపురం నియోజకవర్గం పార్టీ ఆఫీస్ దగ్గర మన ఆడవాళ్ళందరికీ చీర పంపిణీ జరిగింది. అదే కాకుండా వాళ్ళకి ఉచిత వైద్య శిబిరం అనేది ఏర్పాటు చేసినాం. హార్ట్ కోసం ఈకో, ఈసీజీ, అదే కాకుండా షుగరు, బీపీ, తర్వాత రకరకాల మెడిసిన్స్ యునాని.
ఎవరైనా ప్రశ్నించగలరు. అది పిఎం కానీ సీఎం కానీ ఎవరైనా కానీ మీకు ఈ రాజ్యాంగం ఆ హక్కు కల్పించింది ప్రశ్నించే గొంతుగా. ఒక్కటే ఒకటి మీ మూలకంగా నేను ఒకటి అడుగుతున్నా ఏంటంటే, బెల్ట్ షాపులు ఉంటే జరిమానా అని చంద్రబాబు నాయుడు చెప్తాడు, ఎంఆర్పి రేట్లకే మద్యం అమ్మాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు చెప్తాడు, స్టేట్మెంట్ ఇస్తారు. అంటే దాని అర్థం మీరు బెల్ట్ షాప్ పెట్టండి, ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్మండి అనేసి అనే అర్థంతోనే చెప్తున్నాడు అని చెప్పేసి మీ మూలకంగా నేను ప్రశ్నిస్తున్నా.
ఒక్క బెల్ట్ షాప్ ఎక్కడైనా మీరు క్లోజ్ చేశారా? ప్రతిరోజు పేపర్లో చెప్తున్నారు బెల్ట్ షాప్ ఉండకూడదు, బెల్ట్ షాప్ ఉంటే జరిమానా అనేసి. ఇప్పుడు వెళ్దాం, ఎంఆర్పి కన్నా ఎక్కువ రేటు అమ్ముతున్నారు. ముక్కుసూటి రాజకీయం చేస్తాం, నచ్చినా నచ్చకపోయినా. ఈ విషయం మీ ద్వారా నేను తెలియజేస్తున్నాను.